హాయ్ అండి, ఈరోజు నేను పల్లెటూరు స్టైల్ చేపల పులుసు తయారు చేసుకున్నానండి. ముందుగా పొయ్యి మీద చేశానండి. పొయ్యి అంటించుకున్న తర్వాత అది కొంచెం రగిలాక ఒక కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకున్నానండి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని అవి కూడా ఆ నూనెలోకి వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు నేను పక్కన రెండు బెండకాయలు తీసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇది ఫ్రై అయ్యే తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నా. నేను ఏవైతే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయో అవి కూడా ఈ మిశ్రమంలోకి వేసేసుకున్నానండి. స్కిన్లెస్ ముక్కలండి ఫిష్. అవి వేసుకున్న తర్వాత కొంచెం గరిటెతో మరీ బాగా కాకుండా స్మూత్గా తిప్పుకున్నానండి. అవి తిప్పుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉడికించిన తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకున్నానండి. గరిటెతో కాదు, నేను మామూలుగా ఇలా ఇలా తిప్పుకున్నానండి. అవి తిప్పుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకుని నేను ఏవైతే ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు ఉందో కొంచెం గరిటెతో స్మూత్గా తిప్పుకోవాలండి, మరి హార్డ్గా కాదు, ముక్కలు చితికిపోతాయి. చింతపండు పులుసుని కూడా తీసుకుని ఆ చింతపండు పులుసుని కూడా పోసేసుకున్నానండి. గ్రేవీకి సరిపడా చింతపండు పులుసు పోసుకున్నానండి. ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత నేను ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించానండి. సన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడికించానండి. అవి ఉడికించిన తర్వాత అవి ఉడుకుతూ ఉన్నప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క వేసుకుని ఫైన్గా మిక్సీ పట్టేసుకుని పౌడర్ పెట్టుకున్నానండి.
ఈ పౌడర్ని నేను ముందుగా చేపల పులుసులోకి వేసేసుకున్నానండి. చేపల పులుసు చక్కగా బాయిల్ అవుతూ ఉంది. చేపల పులుసులోకి నేను ముందుగా ప్రిపేర్ చేసిన పౌడర్ని వేసేసుకున్నానండి. ఇవి పౌడర్ వేసేసుకున్న తర్వాత నేను ఏవైతే ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉంచిన బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి తిప్పేసుకుని ఒకసారి తిప్పుకున్నానండి. గరిటతో తిప్పుకోలేదండి, మామూలుగా తిప్పుకున్నాను చేత్తోనే. అవి కొంచెం అటు ఇటు కుదిపించుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టేస్టీ టేస్టీ విలేజ్ స్టైల్ చేపల పులుసు రెడీ అండి. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. ఈ టైంలో చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయలు ఆ గ్రేవీ అంతా పట్టి బెండకాయలు కూడా చాలా బాగుంటాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. గరిటెతో తిప్పొద్దండి, విచ్చిలిపోతాయి. టేస్టీ టేస్టీ విలేజ్ స్టైల్ చేపల పులుసు రెడీ అండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఒకసారి ట్రై చేయండి.